అమెరికా విధించినటువంటి సుంకాలు ఈరోజు పన్నెండు గంటల ఒక్క నిమిషానికైతే అమల్లోకి రాబోతున్నాయి. అయితే పన్నెండు గంటల ఒక నిమిషానికి లోడ్ అయిపోయినటువంటి సరుకులకు మాత్రం ఈ యొక్క సుంకాలు అయితే విధించబడవు. అవి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు లోపు వచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేసుకున్నారు. కాబట్టి దీనికి మాత్రం ఎటువంటి సుంకాలు ఉండవు. ఆ తర్వాత లోడ్ అయినటువంటి సరుకులకు మాత్రం ఈ యొక్క సుంకాలు అయితే అమలవుతాయి. అందువల్ల వీలైనంతగా ఎక్కువగా లోడ్ చేసేశారు. అయితే ముఖ్యంగా ఈ యాభై శాతం సుంకాల వల్ల వ్యవసాయ ఆధారితమైనటువంటి ఉత్పత్తులు ఆరు బిలియన్ డాలర్లు ఉత్పత్తులు అవుతున్నాయి. ఆరు బిలియన్ డాలర్లు అంటే ఇంచుమించు యాభై వేల యాభై రెండు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ వస్తువులు ఎగుమతి అవడం వల్ల ఇప్పుడు దీనిపై యాభై శాతం అంటే ఎక్కువ ధరలు పెరిగిపోతాయి. ఈ ఎక్కువ ధరలు పెరగడం వల్ల భారతదేశీ వస్తువులు కొనడానికి అమెరికా వాళ్ళు ఇష్టపడరు. ఎందుకంటే సేమ్ అదే వస్తువు ఇంకొక దగ్గర చాలా తక్కువ దొరుకుతుంది. అయితే మనం కాకుండా వ్యవసాయం ఉత్పత్తులు ఎగుమతులు చేస్తున్నది పాకిస్తాన్, థాయిలాండ్. ఇప్పుడు పాకిస్తాన్కి ఇప్పుడు ఈ విధంగా లాభం, ఎంత వీలైతే అంత ఎక్కువగా పంపించుకుంటుంది పాకిస్తాన్. ఇప్పటికే పాకిస్తాన్కి అమెరికాకి కొన్ని డీలింగ్స్ కుదిరాయి కాబట్టి భారతదేశం నుంచి ప్రత్యామ్నాయంగా నువ్వేమేమి ఇవ్వగలవని మొన్న ట్రంప్కి చెందినటువంటి ఒక సలహాదారు కూడా అడిగాడు. అంటే వ్యవసాయ ఉత్పత్తులు, ముఖ్యంగా మసాలా దినుసులు, టీ పొడి, బాస్మతి రైస్. ఇప్పుడు వీటి మీద పాకిస్తాన్ లాభపడబోతుంది. అలాగే థాయిలాండ్ కూడా ఇవే పంపిస్తుంది, బాస్మతి బియ్యం, మసాలా దినుసులు పంపిస్తుంది. ఈ రెండు లాభపడతాయి. అలాగే ఇకపోతే పదకొండు బిలియన్ డాలర్లు విలువైనటువంటి వజ్రాలు, ఆభరణాలు ఎగుమతి అవుతాయి. దీనివల్ల ముంబై, అలాగే తమిళనాడులోని తిరువూరు, మరికొన్ని బెంగళూరులో ఒక ప్రాంతం అయితే నష్టపోతుంది. దీనివల్ల ఉద్యోగాల మీద ప్రభావం పడుతుంది. ఇకపోతే రెండు పాయింట్ ఐదు బిలియన్లు విలువైనటువంటి రొయ్యలు మన విశాఖపట్నం నుంచే ఎగుమతులు అవుతాయి ఎక్కువగా. మన దేశం నుంచి రొయ్యలు ఎగుమతి అయితే అందులో విశాఖపట్నం పోర్ట్ నుంచే ఈ రొయ్యలు అయితే ఎక్కువగా ఎగుమతి అవుతాయి. రెండు పాయింట్ ఫోర్ బిలియన్ డాలర్స్ అంటే ఇంచుమించు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల పైన. ఇప్పుడు ఇది కూడా చాలా వరకు ప్రభావం పడుతుంది. మన మత్స్యకారులు చాలా వరకు దెబ్బతింటారు. ఇకపోతే అన్నింటికంటే ప్రధానమైనటువంటిది జెమ్స్, దుస్తులు, జౌళి పరిశ్రమ. వీళ్ళందరూ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొని వస్తారు. ముఖ్యంగా నూట ముప్పై బిలియన్ డాలర్లు భారత్ అమెరికా యొక్క ట్రేడ్ రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ట్రేడ్ పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలోనే నూట ముప్పై బిలియన్ డాలర్లు ట్రేడ్ జరిగింది. అందులో ఎనభై ఆరు బిలియన్ డాలర్లు ఎగుమతులు చేశాం అమెరికాకి, నలభై ఐదు బిలియన్ డాలర్లు దిగుమతులు చేసుకున్నాం. అంటే ఇంకా మనమే ఎక్కువగా ఉన్నామన్నమాట ఆ ఎగుమతుల్లో. దానివల్ల చాలా పెద్ద ప్రభావం పడుతుంది మన మీద.